మెగాస్టార్ చిరంజీవి, మాస్ మహారాజా రవితేజ కలిసి చేసిన మూవీ వాల్తేరు వీరయ్య. నిన్న వీరసింహారెడ్డితో, ఇప్పుడు వాల్తేరు వీరయ్యతో జోడీ కట్టి దూసుకొచ్చింది శృతి హాసన్. మరి వీళ్ళ కాంబినేషన్ ని బాబీ సెన్సేషన్ గా మార్చగలిగాడా? టెకెలు.
వాల్తేరు వీరయ్య అంటూ చిరు, రవితేజ, శృతి హాసన్ కాంబినేషన్లో బాబీ భారీ మాస్ మల్టీ స్టారర్ తీశాడు. దుమ్ము దులిపే మాస్ ట్రీట్ ఇచ్చేందుకు వీరయ్యను విడుదల చేశాడు. శృతి హాసన్ గ్లామర్ తో పాటు దేవిశ్రీ మ్యూజిక్ తోడైంది. సీన్ మారేలా ఉంది. వాల్తేరు వీరయ్యలో వీరయ్య ఓ కేసుతో ఫైట్ చేసేందుకు 25 లక్షల లంచం ఇవ్వాల్సి వస్తుంది. అందుకే మరో పని చేయాల్సి వస్తుంది. ఇంతలో తన సవతి తల్లి కొడుకు వైజాగ్కి కమిషనర్గా రావటం జరుగుతుంది. ఇంతకీ వీరయ్య ఏ కేసు కోసం మరొకరి పనిని ఎందుకు ఒప్పుకున్నాడు? ఆ విలన్కి చిరుకి అలానే రవితేజకి లింక్ ఏంటి? మొత్తానికి ఈ సమస్యలన్నీ ఎలా సాల్వ్ అయ్యాయి అనేది కథ. ఇక వాల్తేరు వీరయ్యగా చిరు పర్ఫార్మెన్స్ తో మాస్లో పూనకాలే వస్తున్నాయి. రవితేజ ఈ సినిమాకు తోడవటంతో మాస్ కి ఊర మాస్ జోష్ తోడైందంటున్నారు. ఇక Shruti Haasan glamour, Devi Sri tunes wine కిక్కిస్తున్నాయంటున్నారు. బాబీ తన మేకింగ్ తో పాత కథని మరింత పాత స్టైల్లో చెప్పి కొత్త తరానికి పాత ఫ్లేవర్ని పరిచయం చేశాడు. ఓ రకంగా చెప్పాలంటే రిస్క్ లేని ఓ రొటీన్ ఫార్ములా మూవీని మరింత మాస్ బీట్తో చూపించటమే అంటున్నారు. First half comedy, second half mass action cum emotional డ్రామాగా మలిచి వాల్తేరు వీరయ్యని మరో ముఠామేస్త్రిగా మార్చే ప్రయత్నం చేసింది ఫిలిం టీం. అందులో కొంతవరకు సక్సెస్ అయిన సెకండ్ హాఫ్ స్క్రీన్ ప్లే మరీ ప్రెడిక్టబుల్ గా ఉండటం కాస్త మిక్స్డ్ టాక్ కి కారణమైంది. కానీ ఓవరాల్ గా వాల్తేరు వీరయ్యకి మాస్ విజిల్స్ మాత్రం మోత మోగుతున్నాయి.